ప్రజలకు కూడా తెలవాలండి. ఒక విషయం చెప్తాను, రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు, రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం, అప్పటి ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సెక్యూరిటీ రివ్యూ కమిటీ రివ్యూ చేసి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష నేతగా జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇచ్చాం. అప్పుడు స్పెషల్ రివ్యూ కమిటీ కూడా వారి తల్లి గారికి చెల్లి గారికి ప్రొటెక్షన్ అక్కర్లేదు అని ఇచ్చినప్పటికీ, రికమెండేషన్ చేసినప్పటికీ అప్పుడు చంద్రబాబు నాయుడు గారు లేదు వాళ్ళకు కూడా ప్రొటెక్షన్ కావాలని చెప్పి వారి తల్లి గారికి చెల్లి గారికి భార్యకి అందరికీ ప్రొటెక్షన్ ఇచ్చారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదహారులో ఆయనకి రెండు వేల మూడులో అలిపిరిలో దాడి జరిగింది. అప్పటి నుంచి స్పెషల్ ఎనర్జీ కమాండర్స్ ప్రొటెక్షన్ ఉంది.
అవును.
రెండు వేల పదహారులో ఒరిస్సా ఆంధ్రప్రదేశ్ బోర్డర్లో నక్సల్స్ హతమైనప్పుడు మావోయిస్టులు లేఖ రిలీజ్ చేశారు, చంద్రబాబు నాయుడు మిమ్మల్ని ఆత్మహత్య దాడి చేస్తాం మీ మీద. ఆ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారికి ప్రొటెక్షన్ కూడా పెంచారు. అది రెండు వేల పంతొమ్మిది వరకు కొనసాగింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా కొనసాగింది. ఇది ప్రతిపక్ష నేతగా ప్రధాన ప్రతిపక్ష రాజ్యాంగబద్ధ హోదాలో జెడ్ ప్లస్ సెక్యూరిటీకి ఆయన ఎటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎప్పుడు తీయలేదు, ఇంకా అదనంగానే ఇచ్చారు.
ఓకే.
నోట్ this point. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నెక్స్ట్ రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే ఇమీడియట్ గా చేసిన పని ఏంటో తెలుసా?
ఓకే.
చంద్రబాబు నాయుడు గారికి జెడ్ ప్లస్ సెక్యూరిటీ పూర్తిగా తొలగించేశారు. ఆయనకున్నటువంటి ఇద్దరు చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్లను తొలగించేశారు. ఆయనకున్నటువంటి జామర్లు, ఆయనకున్నటువంటి ఎస్కాట్లు, పైలట్ వెహికల్ అన్ని తొలగించేశారు. ఆ రోజు D G P security review committee chairman అయిన డీజీపీగా చెప్పింది ఏంటో తెలుసా? కోర్టుకు కూడా చెప్పింది ఏంటో తెలుసా? చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడో రెండు వేల మూడులో జరిగిన దాడి, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏం జరగలేదు, సో ఆయనకి థ్రెట్టే లేదు, ఆయనకి అవసరం లేదు, ఆయన కుటుంబ సభ్యులకి అవసరం లేదు అని భువనేశ్వరి గారికి, లోకేష్ గారికి అందరు తీయించేసి కేవలం టూ ప్లస్ టూ కానిస్టేబుల్స్ లో ఏదో ఫోర్ ప్లస్ కానిస్టేబుల్ పెట్టారు. ఇప్పుడు చెప్పండి, అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రోజు అడిగే నైతిక హక్కు ఉందా? ఆ రోజు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇరవై మూడు స్థానాలు ఉన్నాయి రాజ్యాంగబద్ధంగా, ఆయన ఎయిటీన్ అబోవ్ ఉన్నాయి ఆయనకి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు.
అవును. అవును.
మీరు ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఆ గత ప్రభుత్వం జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇచ్చి తల్లికి చెల్లికి అందరికీ ఇస్తే, మీరు అధికారంలో రాగానే ఈయనకి అక్కర్లేదని మొత్తం తొలగించి పడేసింది. మీరు ఈ రోజు తగుదనమ్మా అని చెప్పి సిగ్గు లేకుండా ఏ రకంగా కోర్టులు ఘాట్లకి వెళ్తారు, పైపచ్చి అబద్ధాలు జెడ్ ప్లస్ సెక్యూరిటీ తీసేశారంటూ. తీసేయని దానికి ఆల్రెడీ యాభై తొమ్మిది మంది ఉన్నారు.
హ్మ్.
అలా మీకు బుల్లెట్ ప్రూఫ్ కారు ఉంది, అదేంటి కారు ఇచ్చారు, అద్దం పగిలిందట. నిన్న ఒక ఛానల్ వాళ్ళ ఛానల్ చూస్తూ ఏంటంటే చెప్తున్నారు వాళ్ళు, ఏసీ ఆగిపోతారంటే డోర్లు ఓపెన్ అవ్వంట. డోర్లు ఓపెన్ అవ్వడం కూడా చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి చంపాని చూస్తున్నాడు. ఏమంటే కార్లు మీరు ఎక్కుతారు, నేను ఎక్కుతాను, మనకే ఉన్నాయి.
అవును.
ఆకి ఏసీ ఆఫ్ చేస్తే డోర్లు ఓపెన్ అవ్వండి, డోర్లు ఓపెన్ అవ్వ ఏ కారుకి? ఏ ఏంటి ఏం మాట్లాడుతున్నారు అంటే ఒక ఫేక్ ప్రచారం చేస్తున్నారు.